సైడ్కి తీయమన్నా.
ఏదో సీనియర్ ఏదో చెప్పినాడు, స్వామి ఓకే అన్నాడు. సీనియర్కి ఒక దండం ఇచ్చేస్తున్నాడు ఫస్ట్.
రాజేష్ అన్న.
వాళ్ళు ఒక్క నిమిషం విజువల్ రావాలి కదా.
మేడం.
ಅಂದ್ರೆ ಎಷ್ಟು ಇದು ನಾವಂತ ಒಂದು ದುಃಖಪಟ್ಟು ಹತ್ತು ಬಿಟ್ಟೆ ನಾವು. ಯಾಕಂದ್ರೆ ತುಂಬಾ ನಮ್ಮ ಹಿಂದೂಗಳು ಎಚ್ಚೆತ್ಕೊಂಡಿಲ್ಲ, ನಿದ್ದೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂದ್ರೆ ಎಷ್ಟು ದುಃಖದ ಸಂಗತಿ ನನಗೆ. ಅದು ಮಾತ್ರ ಬಹಳ ಬದಲಾವಣೆ ಆಗ್ಬೇಕು.
ಪ್ರಯತ್ನ ಇನ್ನಷ್ಟು ಪರಿಶ್ರಮದಿಂದ ನಾವು ಕೆಲಸ ಮಾಡಬೇಕು.
Sir, 1 second sir, temple shot photo.
ಈಗ ಮಾಡಿರೋದಷ್ಟು ಇನ್ನೂ ಸಾಕಾಗಿಲ್ಲ ಅಂತ ಇನ್ನೂ ಮಾಡಬೇಕು ಅಂತ ಇನ್ನಷ್ಟು ಪರಿಶ್ರಮ ಮಾಡಬೇಕು ಅಂತ.
ನೋಡಿ, ಅಯೋಧ್ಯೆ ಆಯ್ತು, ಕಾಶಿ ಆಯ್ತು, ಎಲ್ಲ ಆಯ್ತು, ಹೀಗೆ ಹೊರಟೋಗ್ಬೋದು ಮಠ.
ಹಂಗೆ ಹೋಗೋದು.
Down down.
ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
చాలయ్యా.
వీడియోస్.
ఫోటో చాలు. వెనకాల జాగ్రత్త.
Side right side. చాలు.
ఓకే ఓకే.
అదే మహేష్ మాట్లాడతారు.
మాట్లాడిస్తావా? మాట్లాడిచ్చే.
ఇవి ఎంత కాలం సాక్షియా?
వద్దా? సైడ్ రామా.
పడతారులే మీరు కూడా, ఏమున్నది రామ రా తల్లి రా.
ఆడ నిలుచుకుంటే ఏమొస్తుంది?
ఇద్దరు ముగ్గురు.
ఆయన వేరే.
హలో.
సైడ్ రా, సైడ్ రా.
సైడ్ సైడ్ స్వామి.
ఓకే అన్న. అట్టెలి బ్యాక్ ఇన్నాడు ఇద్దరు కలిసి.
నేరుగా హోటల్కి వెళ్ళిపోదామా?
Side side side.
வாங்க, அங்கேயே ஜீப்ல ஏறிக்கலாம். நல்லா ஒன்று சேர்ந்து.
ఈరోజు వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవడం చాలా అదృష్టంగా సంతోషంగా భావిస్తున్నాము. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు కూడా అందరూ సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది. స్వామిగారి ఆశీస్సులతో ఈరోజు telngana రాష్ట్రంలో అదేవిధంగా andrapreshలో కూడా మంచి పరిపాలన జరుగుతుంది. మరి telngana రాష్ట్ర ప్రజలకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలో వాళ్ళ దీవెనలు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా వేడుకోవడం జరిగింది.
సార్, ఈ బీఆర్ఎస్ మీరు కూడా
ఈ రోజున telngana రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన చూసి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారి పాలనలో మరి ఈ రోజున అన్ని వర్గాల ప్రజలకు కూడా సంక్షేమంలో 6 గ్యారంటీ పథకాలు ప్రవేశపెడతాం. అదేవిధంగా వారి పాలనలో ఈ రోజున telngana రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న విశ్వాసంతో మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి ఎక్కువ నిధులు కేటాయించుకొని జిల్లాను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము ఆనాడు కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. రేవంత్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుందని ఈ రోజున telngana రాష్ట్ర ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. వారి నాయకత్వంలోనే telngana రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుందని కూడా అందరం కూడా భావిస్తూ ఉన్నాం.
ఇంకా కాంగ్రెస్ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు మొత్తం ఇంకా చేరే అవకాశాలు.
ఇంకా రాజకీయాలు వద్దన్న, దేవుడి దర్శనం కొంచెం.
శ్రీ వెంకటేశ్వర స్వామికి సంవత్సరం కూడా పాదయాత్ర చేస్తే దాదాపు వేలాది మందితో మాలేసి గోవింద మాలేసి పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ శాసనసభ ఎన్నికలైన తర్వాత కొంచెం మరలా కూడా ఒకసారి నేను శాసనసభ్యుడికి ఎన్నికైనాక వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం రావడం జరిగింది. ఏదో ఏమైనా ఈ రాష్ట్ర ప్రజానీకం చిన్న పొరపాటు చేసినా కూడా మళ్ళా రేపు రాబో రోజుల్లో నిజంగా ఎప్పుడైనా కూడా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మంచి పరిపాలన, సుపరిపాలన కూడా ఆయన మళ్ళా అందిస్తాడని ప్రజలు ఇప్పుడిప్పుడే గమనిస్తూ ఉన్నారు. మనం ఏదో చిన్న పొరపాటు చేశాం అనే ఆలోచనకు వచ్చారు. తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు శాసనసభ మాకైతేనేమి మా కుటుంబానికి అందరికి కూడా, మా రాజంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించాం.